सबक नमस्कारमी शाभु పేదల పక్షాన రైతుల పక్షాన నేనున్నానని భరోసా ఇచ్చే నాయకులు మన చింతమనేని ప్రభాకర్ సార్ గారికి ఈరోజు ధాన్యం రబీలో ధాన్యం కొనుగోలు కేంద్రం మొట్టమొదటిగా మన జిల్లాలో స్టార్ట్ అవుతుంది ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి ఘనంగా మనం చాలుగా ఎందుకంటే సార్ కూడా ఇందాక ఓపెన్ చేసి ఉండు కదా ధాన్యం ఉండొచ్చేది అన్నారు అఫ్కోర్స్ నిన్న ధాన్యం వాళ్ళు కోసుకున్నారు కానీ ఇంకా యాప్ ఇవ్వలేదు పని చేస్తుంది నిజంగా ఏడు గంటలకు ఎనిమిది గంటలకు కూడా ఇంత టైట్ షెడ్యూల్లో కూడా రైతుల కోసం మనం ఆలస్యం చేస్తే ఇందాక వస్తూ కూడా ఒక మాట అన్నారు మీరు పండిస్తే తెలుస్తుంది మీకు అని మా ఏడే గారికి నా నన్ను అందుకు అది ఆయన రైతుల పట్ల వ్యవసాయం పట్ల ఉన్న మొక్క ఈరోజు ఇక్కడ రవిలో ధాన్యం కొనుగోలు చేయడల్లి అనే సంకల్పానికి ముందుగా మనం ఒక్కసారి ఆరికి ధన్యవాదాలు తెలియజేయాలి ఎందుకంటే ఇది రబీలో ఇంత స్టా ఎళ్ళిగా కూడా స్టార్ట్ కావడం కూడా దట్టు మన జంతువులూరు నియోజకవర్గం నుంచి సంతోషంగా సార్ చాలా హ్యాపీ సార్ ఆఫ్కోర్స్ కొంత ధాన్యం దగ్గరే ఇంకా ఈ రెండు చినుకులు పడ్డం కూడా రైతుల్లో కొంత ఆందోళన కలిగించే అంశం ఇది రెండు విషయాలు సార్ విషయాలు నేను చెప్పాలి డ్యాన్స్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం ఎపిడో గారికి రాజకీయ నాయకులు పెద్దలు మా ఏడీ గారికి వ్యవసాయ అధికారులకు అందరికీ రైతు సోదరులు ముఖ్యంగా ఇది ధాన్యం గురించి రెండు విషయాలు ప్రభుత్వానికి వచ్చిన మంచి పేరుకు వెనక ఉన్నది చింతంనేని గారని మనస్ఫూర్తిగా దైవసాక్షిని చెప్తున్నాను ఎందుకంటే ఇది ఇది ఎందుకు అనేది నేను దగ్గర చూశాను కాబట్టి చెప్తున్నా అంటే కోర్టు భాషల్లో కూడా చెప్తా దేవుని ఎందుక ప్రమాణం చేసి అంతా నిజం చెప్తాను అబద్ధం చెప్పను అని నేను అప్పుడు కొత్తగా ఉన్నా పాత బకాయి ఎన్ని ఉన్నాయని అడిగారు అప్పుడే నూతనంగా ప్రభుత్వం వచ్చింది సార్ మన జిల్లా అయితే ఒక నూట అరవై నాలుగు కోట్లు సార్ జిల్లా కాదే మొత్తం రాష్ట్రాన్ని చెప్పాను సార్ ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు ఉన్నాయి సార్ నన్ను కాళ్ళు ఎక్కించుకున్నాను ఎక్కువ అని ఇంకా అటు ఇటు నాకు కూడా అప్పుడే కొత్తగా వచ్చాను జిల్లా రెండు మూడు నెలలు అయింది ఎక్కడ దించేస్తారో సార్ అంటున్నాను ఇంకా మళ్ళీ నేను నా నీ బండి వస్తుందో ఆ వెనక్కి అన్నారు సార్ బండి స్పీడ్ని అందుకోలేక మా బండి వెనక్ కనపట్ల సరే ముందుకు వెళితే మా ఎండి గారి ఫోన్ నెంబర్ అడిగారు అదృష్టం కొద్దీ ఆయన వీరప్ప నేను ఆయన కలెక్టర్ అనంతపురం ఉన్నప్పుడు నేను ఆడ జేడీగా చేశాను వెంట వెంటనే ఫోన్లు చేసి పాత బకాయిలు నా జిల్లే కాదు రాష్ట్రంలో ధాన్యం ఆ ప్రభుత్వంలో అమ్ముకొని ఇంకా ఇబ్బందులు పడుతున్న రైతులు అందరి బాధలు తీర్చాలి నేను ఎవరితో మాట్లాడాలి చెప్పండి అని ఆ పది నిమిషాల్లోనే సివిల్ సప్లైస్ మినిస్టర్ ఆదిల మనోర్ గారితో కూడా మాట్లాడి గత ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న బకాయిలు కేవలం పదిహేను రోజుల వ్యవధిలో ప్రభుత్వం వచ్చిన కొత్తలో చెల్లించారంటే ఇది చింతంనేని గారికి సాధ్యమైంది అది చాలా మంది ఇంకా ప్రోగ్రామ్ చాలా ఉన్నాయి సార్ పేదలకు బీదలకు బడుగులకు బలహీనలకు తెలియజేసుకుంటూ ప్లీజ్ మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవమైన సార్ గారు ఆశీస్సులతోటి ఈ ధాన్యం కొనుగోలుకు ముందుకు సాగుతామని వారిని గౌరవంగా వారిని ఆశీర్వదించమని కోరుతున్నాను థ్యాంక్ యూ ఈరోజు మండలం దుగ్గరాల గ్రామంలో కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవానికి ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహించినటువంటి ಅಗ್ರಿಕಲ್ಚರ್ ಜೆಡಿಗಾರು ಅಮಿ ಭಾಷಾ ಗಾರ್ಗೆ ಮಂಡಲ ಪಾರ್ಟಿ ಅಧ್ಯಕ್ಷರು ಬೊಪ್ಪನ ಸುಧಾಕರ್ ಗಿ ಸೀನಿಯಾಯಕರು ತಾಂಜಾ ಸತ್ಯನಾರಾಯಣ ಗಾರ್ಕಿ ಎಡಿಎ ಸುಬ್ಬಾರಾವು ಗಿ ಎಂಕ ಗಾರ್ಕಿ ರೋ ಶ್ರೀನಿವಾಸ್ ಗಾರ್ಗೆ ತಸೀಲ್ದಾರ್ ಬ್ರಹ್ಮರಾಮ ಗಾರ್ಕಿ డిటి గారికి సర్వేర్ గారికి ఒక సర్పంచ్ గారికి నీటి సంఘం జట్టుల వారికి తమ్మశివరామకృష్ణ గారికి వేదిక మీద ఉన్నటువంటి మంచు గారికి మిగిలినటువంటి రైతు సోదరులందరికీ కూడా మరి ఇది శుభదినం మన్నూరులోనే మంచేతుల మీద కొనుగోలు కేంద్రం జిల్లా మొత్తం మీద నిన్న సాయంత్రం వెళ్దామని చూసాం ఇది రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి